మామిడి రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం లకావత్తు శ్రీనివాసరావు గారి తోటలో పోయిన శనివారం గరుడ మిక్సింగ్ ఆయిల్ మరియు స్పార్కిల్ వాడిచ్చి ఉన్నాము. గత వీడియోలో నేను ఆల్రెడీ మీకు చెప్పి ఉన్నాను, ఆ డెమో చూద్దాం ఒక వారం తర్వాతని. కరెక్ట్గా 6 రోజుల తర్వాత మళ్ళీ వచ్చి ఈరోజు ఈ మామిడి తోట చూడటం జరిగింది. ఇది ఏంటి, ఈ ఆయిల్ ఎలా పనిచేసింది, దీని యొక్క ఈ తేడా ఏం గమనించారనేది మనం శ్రీనివాసరావు గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
గరుడ మిక్సింగ్ ఆయిల్ అనేది కొత్త చిగురు రావడానికి చాలా బాగా ఉపయోగపడిందండి. అప్పుడు వారం క్రితం మనం స్ప్రే చేసేటప్పుడు ఒక 30% పూత కనపడతా ఉంది. ఇది కొట్టిన తర్వాత 6 రోజులకే దాదాపుగా 90% కొత్త చిగురులు వచ్చింది. రిజల్ట్ అయితే చాలా బాగుంది. గరుడ మిక్సింగ్ ఆయిల్ ప్రతి రైతు వాడవచ్చు, దీనివల్ల ఇబ్బంది లేదు. అలాగే పురుగు కూడా ఒక రకం పురుగు మందు ఇచ్చారు, ఇంతవరకు ఏ పురుగు కూడా లేదు.
స్పార్కిల్ అనే మందు దీంతో పాటు మిక్సింగ్ ఆయిల్తో పాటు కల్పించాము. దాని తర్వాత ఇప్పుడు పేను కానీ మరియు సన్న పురుగు కానివ్వండి, బూజు పురుగు కానివ్వండి, బూజు కాకుండా మిగతాయి చూస్తే అంతా కూడా చాలా క్లియర్గా ఉంది.
ఎటువంటి పురుగు కూడా లేకుండా చాలా నీట్గా ఉంది ఇప్పటి వరకు
ఎలాంటి పురుగు కూడా లేకుండా ఉందనేది శ్రీనివాస గారి అభిప్రాయం. ఈ కొత్త ఇగుర్లు, ఈ కొత్త కొమ్మ మొత్తం కూడా ఈ వారంలో సాగింది.
సాగింది.
పత్తి చెట్టు, పత్తి మూడు లాస్ట్ ఇయర్ కాయ తెంపిన పత్తి ప్లేస్ నుంచి కూడా మనం కొమ్మ రావడం గమనించాం.
కొత్త
పత్తి ప్లేస్
పూత చిగురు ఏదైతే అది వచ్చేసింది.
అన్ని చోట్ల పత్తి మొగ్గ నుంచి కూడా, పత్తి కొమ్మ దగ్గర నుంచి కూడా కొత్త కొమ్మ వచ్చింది, ఇగురు వచ్చింది. ఆల్రెడీ పూత కాసిన దాంట్లో పిందె సెట్టింగ్ కూడా మనం గమనించవచ్చు. చాలా మంచిగా పనిచేసింది అనేది శ్రీనివాసరావు గారి అభిప్రాయం. ఓకేనా సార్? ఇది కొద్దిగా మీరు మీ చుట్టూ ఉన్న రైతులు కూడా ప్రమోట్ చేయగలరని కోరుకుంటున్నాం.
చేస్తాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా. Okay, thank you sir.